హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ముందుగా అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఓకే అండి, ఈరోజు నా డే రొటీను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి రెసిపీ అయితే చేశాను. ఓకే అండి, ముందుగా మార్నింగ్ లేవంగానే అయితే టీ అయితే పెట్టేసుకున్నానండి. మా పాప అయితే పండుకొని ఉంది, ఇంకా లేవలేదండి. మా బాబు అయితే నిద్ర లేచి క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోయాడండి. ఓకే అండి, ఇక్కడ టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నానండి. దోశలు వేస్తున్నాను. పిల్లలకి ఎక్కువ దోశ, ఇడ్లీ అంటే ఎక్కువ చాలా ఇష్టం అండి. బయట ఫుడ్ ఎక్కువ తినరండి. ఇంట్లోనే ఏది చేసినా ఇంట్లోనే చేస్తానండి పిల్లలకైతే నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే. ఓకే అండి, ఇప్పుడు దోశల్లోకి కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పచ్చి కొబ్బరి చట్నీ. ఓకే అండి, ఇక్కడ మా పాప అయితే టిఫిన్ చేస్తుంది. ఓకే అండి, నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఇంక టిఫిన్ అవన్నీ చేసిన తర్వాత ఇంక పని ఉంటుంది కదండి, బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్కి వేసుకుని గిన్నెలన్నీ తోమి పెట్టేసుకున్నానండి. ఇక్కడ మా పాప అయితే వాళ్ళ డాడీ కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఒకటి రెడీ చేసిందండి. మా బాబు ఒకటి, మా పాప ఒకటి. మార్నింగ్ 5:30 కల్లా లేచి వాళ్ళ డాడీకి విషెస్ చెప్పారండి. చెప్పి మళ్ళీ పండుకున్నారు ఇద్దరు. ఓకే అండి, కలర్ పేపర్స్ మీద బాగా డ్రాయింగ్ వేశారు ఇద్దరు. చాలా బాగుంది అసలు చూడ్డానికి కూడా. ఓకే అండి, ఇక్కడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లెగ్ పీసులు తీసుకుని వచ్చారు మా వారు. దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి అసలు దమ్ బిర్యానీ అంటే. ఓకే అండి, ఇక్కడ లెగ్ పీసులన్నీ బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటున్నానండి. గోంగూర కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దమ్ బిర్యానీలోకి కాంబినేషన్ వచ్చేసి గోంగూర అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అసలు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. సో ఇక్కడ గోంగూరలోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు వేసి పెట్టేశానండి. ఇంకా స్టవ్ మీద ఆనియన్స్ కూడా వేయించుకుంటున్నాను. బాగా బ్రౌన్ షేప్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలండి బిర్యానీలోకి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి స్టవ్ అయితే బంద్ చేశాను. ఇక్కడ గోంగూర కూడా ఉడికింది, స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు దమ్ బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగానే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బాగా మ్యాగ్నేట్ అయితే ముక్కలకి బాగా ఉప్పు కారం అనేది పట్టుదండి. నేనైతే ఇక్కడ బౌల్లో చికెన్ అయితే బాగా క్లీన్ చేసి వేసుకున్నానండి. ఇంకా అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా అన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ అన్నీ వేసుకొని కలిపి పెట్టేసుకున్నానండి. పెరుగు అవి వేసుకొని. ఓకే అండి, మధ్యలో వీడియో అయితే కొద్దిగా స్కిప్ చేశానండి. ఫుల్ వీడియో అయితే పెట్టేశాను, మా వీడియోలో ఉందండి దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో. సో దానికోసం అయితే చూపించలేదండి మొత్తం వీడియో.
ఓకే అండి, మొత్తం కలిపి పెట్టేశానండి. రైస్ కూడా వేరేగా ఉడకబెట్టుకోవాలండి. రైస్ 70-80% రైస్ ఉడికిన తర్వాత మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న దానిపైన వేసేసుకోవాలండి. లేయర్లో వేసుకొని అందులో ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని నెయ్యి వేసుకొని ఒక 20 మినిట్స్ దమ్కి వదిలేయాలండి. అప్పుడు దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చూడండి. ఓకే అండి, బిర్యానీ కాంబినేషన్ గోంగూర అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజు అయితే ఫాదర్స్ డే స్పెషల్గా ఇంట్లోనే స్పాంజి కేక్ అయితే రెడీ చేస్తున్నాను. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా జల్లెడ వేసుకొని జల్లెడ పట్టుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. మెత్తగా పౌడర్ పట్టుకోవాలండి. ఓకే అండి, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ వేసుకుంటున్నానండి. 3 అయినా వేసుకోవచ్చు, నేనైతే 2 వేస్తున్నాను. ఒక 4 స్పూన్ల పాలు వేసుకుంటున్నానండి, కాచి చల్లారిన పాలు. సో ఒక ఇలాచి వేసుకోవాలి. ఒక స్పూన్ వెనిలా వేసేసి వేసుకోవాలండి, మనకు ఎగ్ వాసన రాకుండా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఫైన్గా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఓకే అండి, మనం ముందుగా జల్లెడ పట్టుకున్న పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఉంటలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కేక్ వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ రైస్ ఆయిల్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల రైస్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలండి. ఓకే అండి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. అప్పుడు కేక్ బాగా వస్తుంది. ఓకే అండి, ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. మందపాటి బౌల్ తీసుకొని అడుగున ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ని వేసుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అడుగున ఇసుక వేసుకోవాలండి, లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా హైట్ ఉండేది ఏదైనా గిన్నె కానీ స్టాండ్ కానీ పెట్టుకోవాలండి లోపల. సో తొందరగా అడుగు అనేది అంటదు. ఓకే అండి, దానిపైన బౌల్ పెట్టేసేసి మూత పెట్టేద్దామండి. ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసి సో మళ్ళీ తీద్దామండి. కేక్ అయితే ఎలా రెడీ అవుద్దో మనకు అర్థమైపోద్ది. ఓకే అండి, ఇప్పుడు మూత తీద్దాం. సో ఇంకా రెడీ అయితే అవ్వలేదండి, ఇంకొక 10-15 నిమిషాలు పట్టుద్ది. ఓకే అండి, ఇప్పుడు బాగా ఫైన్గా రెడీ అయిపోయింది. సో మనకు కేక్ రెడీ అయిందా లేదా అనేది జస్ట్ ఇట్లా ఒక చాక్ కానీ ఏదైనా స్పూన్ కానీ పెట్టి చూడొచ్చండి మనము. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. సైడ్లకు చాక్తో జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్టు అనాలండి. ఓకే అండి, ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. స్పాంజీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలు అయితే తింటున్నారండి.
హ్యాపీ ఫాదర్స్ డే అంటున్నారు వాళ్ళు సెలబ్రేషన్స్. ఓకే అండి, పిల్లలైతే కేక్ తినేస్తున్నారు. ఇంక ఇక్కడే మాకు ఈవినింగ్ క్లైమాక్స్ చూడండి, బాగా చల్లగా అయిపోయిందండి. చల్లటి గాలి వస్తుంది, వర్షం పడేటట్టు ఉందండి. నేనైతే ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాను. మేము ఉండే దగ్గరలో ఈరోజు సంత ఉందండి. సంతకైతే వెళ్ళి మామిడికాయలు తీసుకుని వచ్చానండి. మా బాబుకైతే చాలా ఇష్టం అసలు ఈ మ్యాంగోస్. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.